శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. రేపు సెప్టెంబర్ 4వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ కుంభరాశి వారు రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు రేపు ఏం జరగబోతూ ఉంది అనే పూర్తి విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక రేపటి రోజున వీరికి అంతా కూడా అనుకూలంగానే ఉండబోతూ ఉంది. సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా ఈ రాశి వాళ్లకు రేపటి రోజున సమాజంలో కీర్తి ప్రగతి అనేది పెరగబోతూ ఉంది. ఈ రాశి జాతకులు చేసేటటువంటి పనులకు కారణంగా వీరికి సంఘంలో గౌరవ మర్యాదలు అనేవి రెట్టింపవబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరు ఏదైతే జరగాలని కోరుకుంటూ ఉన్నారో ఇప్పటి వరకు అది జరగకపోయి ఉంటే గనుక రేపటి నుండి కూడా ఆ పనులు జరిగే అవకాశం గోచరిస్తూ ఉంది. రేపటి రోజున కోర్టు పరమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ పనులు జరగకపోయినట్లయితే గనుక ఇప్పుడు మీకు ఆ పనులు అనేవి ఈజీగా వేగవంతం అవ్వబోతూ ఉన్నాయి. మీకు అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చేటటువంటి విధంగా పరిస్థితులు మారబోతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు ఆరోగ్యపరమైనటువంటి స్థితిలో కూడా లాభదాయకంగానే ఉండబోతోంది. అంటే అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయేటటువంటి విధంగా రేపటి రోజు అనేది ఉండబోతోంది. రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి పనులలో కూడా సఖ్యత అనేది పెరగబోతూ ఉంది. మీకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అనేవి అందుతాయి. అదేవిధంగా ఇప్పటి వరకు ఏదైతే పని మీరు చేయలేక ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారో ఆ పనులు అనేవి జరగడానికి మీ యొక్క పై అధికారుల సపోర్ట్ అనేది మీకు లభించబోతోంది. తద్వారా మీ యొక్క పనులు అనేవి ఈజీగానే పూర్తి చేసుకోగలుగుతారు. వ్యాపారులకు కూడా రేపటి రోజున యథావిధిగానే సాగుతుంది. మీ యొక్క వ్యాపారం అనేది అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది అయితే మీకు కనిపించడం లేదు. విద్యార్థులకు విద్యా జీవితంలో పోటీతత్వం అనేది పెరగబోతూ ఉంది. పోటీగా మీరు చదువులలో ముందు ఉంటారు. తోటి విద్యార్థులు మీకంటే ముందు ఉంటారు. కాబట్టి వారిని దాటడానికి మీరు రేపటి నుంచి కృషి చేస్తారు. మీరు సక్సెస్ సాధిస్తారు. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. మీకు సంఘంలో పలుకుబడి బాగా పెరుగుతుంది. కాకపోతే ఇప్పుడు మీకు కొంచెం పనులు అనేవి పెరుగుతాయి. మీరు కొంచెం ఒత్తిడికి గురి అవుతారు పనుల విషయంలో. ఇక రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ వ్యాపారులకు రేపటి రోజున అనుకూలంగానే ఉంటుంది. క్రయ విక్రయాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక అగ్రిమెంట్లు జరిపేటటువంటి విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. మీరు అగ్రిమెంట్ల మీద సంతకం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని డాక్యుమెంట్స్ని పూర్తిగా చదివిన తర్వాతనే మీరు అగ్రిమెంట్లపై సంతకం జరపాలి.
ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందడానికి రేపటి రోజున గణేశుడి ఆలయంలో పూలమాలను వినాయకుడికి సమర్పించాలి. వీలైతే వినాయకుడికి పూజ చేసుకున్నట్లయితే కనుక మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.